Dress circle Ugadi Ramzan ఆఫర్ల సవాల్ అండి. మంచి ఆఫర్ పెట్టారండి. జస్ట్ మీకు సింగిల్ పీస్ అయితే థౌసండ్ ఫార్టీ నైన్ రూపీస్ కి అండి. వెస్టర్న్ వేర్ టాప్స్ అండి, ట్రిపుల్ ఫైవ్ కి మీకు టూ పీస్ అండి, ట్రిపుల్ ఫైవ్ కి. అదే బ్లేజర్ అండి, మీకు జస్ట్ థౌసండ్ ఫార్టీ నైన్ కి ఇచ్చేస్తున్నారు. సో మెన్స్ లో షర్ట్స్ అండి, ఫోర్ పీస్ మీకు జస్ట్ త్రిబుల్ నైన్ అండి. వెయ్యి రూపాయలకి మీకు నాలుగు షర్ట్స్ అండి. నెక్స్ట్ మెన్స్ లో అండి ఫార్మల్ ట్రౌజర్స్ త్రీ పీస్ వచ్చేసి మీకు జస్ట్ థౌసండ్ డబల్ నైన్ అండి. మెన్స్ లో టీ షర్ట్స్ అండి, త్రీ పీస్ మీకు జస్ట్ ఫోర్ డబల్ నైన్ కి మీకు త్రీ పీస్ అండి. తగ్గేదిలే ఆఫర్లో అండి. లేడీస్ కి ప్యాంట్స్ సూట్స్ అనమాట, త్రీ పీస్ సెట్ మీకు ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ కి మీకు టూ సెట్స్ ఇస్తున్నారండి. నెక్స్ట్ ఆఫర్ అండి, కాటన్ ప్యాంట్ సూట్స్ అనమాట, three piece set double one double nine కి మీకు టూ సెట్స్ వస్తాయండి. కుర్తీస్ అండి, మీకు just three piece four double nine అండి. నెక్స్ట్ వెస్టర్న్ టాప్స్ అండి, టూ పీస్ మీకు జస్ట్ త్రిబుల్ ఫైవ్ అండి. త్రిపుర ప్రింటెడ్ కాటన్ సారీస్ అండి, ఫైవ్ డబల్ నైన్ కి మీకు టూ సారీస్ అనమాట. నెక్స్ట్ అండి కిట్ క్యాట్ సిల్వర్ సారీస్ అనమాట, ఇది వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ అండి సింగిల్ శారీ. నెక్స్ట్ డోలా సిల్క్ శారీస్ అండి, సింగిల్ శారీ వచ్చేసి మీకు టూ డబల్ నైన్ అండి. నెక్స్ట్ అండి కిడ్స్ లో మీకు గర్ల్స్ అనమాట, టీ షర్ట్స్ ఫైవ్ పీస్ వచ్చి మీకు జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్ rupees అండి. కిడ్స్ లో మినీ స్కర్ట్స్ అండి, త్రీ పీస్ మీకు జస్ట్ ఫోర్ డబల్ నైన్ అండి. కిడ్స్ లో బాయ్స్ కండి షర్ట్స్ వచ్చేసి మీకు three piece just seven double nine. Next kids లో బాయ్స్ కండి టీ షర్ట్స్ త్రీ పీస్ వచ్చేసి జస్ట్ మీకు ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. నెక్స్ట్ కిడ్స్ లో బాయ్స్ కండి జీన్స్ టూ పీస్ జస్ట్ మీకు త్రిబుల్ నైన్ అండి.